నకిలీ పత్రాలను సృష్టించి బాధితులను భూడి కొట్టించిన ఘటనతో సూర్యాపేట రెవెన్యూ అధికారుల మాయాజాలం గుట్టు రెట్టింది రట్టయింది. సూర్యాపేట జిల్లా బాలెంలోని అవుట భిక్షం కుటుంబ సభ్యులకు ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లోని రెండు ఎకరాల పదకొండు గుంటల భూమి ఉంది. అయితే బతుకు తెరువు కోసం మరో ప్రాంతానికి వెళ్లడంతో ఈ భూమిపై కబ్జా రాయల్లో కనపడింది. అవుట శ్రీనివాస్ ఇంటి పేరు మ్యాచ్ కావడంతో సుధాకర్, చాంద్ చాషాలు నకిలీ పత్రాలతో రెండు ఎకరాల పదకొండు గుంటల భూమిని తన పేరు మీద రాయించుకున్నారు. అక్రమార్కుల ధరణి పోర్టల్ సైతం వరంగా మారడంతో పాస్బుక్లు పొంది బాధితులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. దీంతో బాధితులు మోసపోయామని గ్రహించి కబ్జాలో ఉన్న భూమిని ఇప్పించాలని అధికారులకు వేడుకుంటున్నారు.
ఈ గొప్పలు రావు నాకు.
మంగమ్మ అలియాస్ అవుట మంగమ్మ, ఆ వాళ్ళ తల్లిగారు బాలెంలో, ఆమెకి ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో ఎకరం పదిహేడు గుంటల ల్యాండ్ ఉంది. అండ్ వాళ్ళ చెల్లెలైన ఆ, అవుట మరియమ్మకి ఆమెకి పది గుంటలు, ఇంకా వాళ్ళ తమ్ముడైన అవుట భిక్షంకి వీళ్ళ ముగ్గురు కలిపి రెండు ఎకరాల పదకొండు గుంటల భూమి ఉంది. అట్టి భూమిని ఆ, వీళ్ళు ఆ, అవుట మంగమ్మ మరియమ్మలు అనే వాళ్ళు పెళ్లిళ్ళు అవ్వకముందే చనిపోయారని చెప్పి అవుట భిక్షం కుమారుడైనటువంటి అవుట శ్రీనివాస్ తోటి వీళ్ళు అక్కలవుతారని చెప్పి ఫాల్స్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి రెండు వేల పదకొండు ఆ టైంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఆ విషయాన్ని మేము మాకు తెలిసిన తర్వాత మేము వెళ్ళి శ్రీనివాసుని నిలదీస్తే ఇట్లా నన్ను బెదిరించిర్రు అని చెప్పి ఆయన అన్నారు. ఆ తర్వాత మేము లీగల్గా ప్రొసీడ్ అవుతూ అది ల్యాండ్ కూడా మా మా కబ్జాలోనే వస్తుంది. మేము మా సమీప బంధువు అయినటువంటి ఆ, అవుట నాగయ్యతోనే కౌలు చేయించుకుంటున్నాం. మేము మా కుటుంబంలో ఉన్న చిన్న చిన్న గొడవల వల్ల ఎవరం దగ్గర లేకపోవడం వల్ల ఆ- ఆ- మా మామయ్య అయినటువంటి అవుట నాగయ్యనే దాన్ని కౌలు చేస్తున్నారు. అప్పుడప్పుడు మాకు ఎంతో కొంత ఇస్తుండే. సో అది నడుస్తుంది అనుకున్నాం. కానీ ఇ- ఇలా ఇలా జరిగిందని తెలిసిన తర్వాత మేము ముందుకు వచ్చేసి తర్వాత లీగల్గా అడ్వకేట్ పట్టుకుని లీగల్గా ప్రొసీడ్ అవ్వడం జరిగింది. సల్వాది మంగమ్మ అలియాస్ అవుట మంగమ్మ ఆ వాళ్ళ.